నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి రెగ్యులర్గా ఇప్పుడు ఎవరికైనా గుండెలో నొప్పి ఉంది అంటే స్టంట్ వేయాలి అంటున్నారు. అసలు ఈ స్టంట్ వేయటం ఏంటి? అసలు ఈ స్టంట్ ఎవరికి వేస్తారు? వేస్తే మనకి ఏం ఉపయోగం ఉంటుంది? వేసిన తర్వాత మళ్ళీ ఆ ఛాతీ నొప్పి రాకుండా ఉంటుందా? అసలు ఎందుకు స్టంట్ వేస్తారు? ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ సత్య సుదేష్ గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, స్టంట్ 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 ఇప్పుడు రెగ్యులర్గా నాకు 2 స్టంట్లు పడ్డాయి, నాకు 3 స్టంట్లు పడ్డాయి అని చెప్పి చెప్తూ నా దగ్గరికి ఎక్కువగా వచ్చే, అంటే తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్కువ వింటూ వస్తున్నాం. అసలు ఈ స్టంట్ అంటే ఏంటి? అసలు ఎందుకు ఇస్తారు ఇది?
మన బాడీలో ఏదైనా బ్లడ్ వెజల్స్ ఉంటాయి, రక్తనాళాలు ఉంటాయి కదా, అవి ఏంటంటే బ్లడ్ ఫ్రీగా ఫ్లో అవుతే అంతవరకు బాగానే పనిచేస్తుంది. వన్స్ మన బాడీలో ప్లేక్స్ ఫామ్ అవుతుంటాయి, బాడీలో కొలెస్ట్రాల్ కానీ కాల్షియం డిపాజిట్స్ కానీ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్లో అనేది బ్లాకేజెస్ తయారవుతాయి. బ్లాకేజెస్ తయారైనప్పుడు ఏంటంటే ఒక లెవెల్ వరకు మన హార్ట్ టాలరేట్ చేస్తుంది. ఒక లెవెల్ దాటిన తర్వాత let's say more than 70% of the vessel block అయిపోతే మన హార్ట్కి పంపింగ్ యాక్షన్కి కానీ బ్లడ్ సప్లై ఏంటంటే కొంచెం మనం ఎగ్జర్ట్ అయినా కొంచెం శ్రమ పడినా కూడా Heart ఇనఫ్ బ్లడ్ సప్లై అందక చెస్ట్ పెయిన్ రావడము, డ్యామేజ్ అవ్వడము, హార్ట్ అటాక్ రావడం ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో బేసికలీ స్టంట్ అనేది ఏంటంటే ఆ బ్లాకేజెస్ క్లియర్ చేయడానికి ఇనీషియల్గా వాడతాం. ఏంటంటే స్టంట్ బ్లాకేజ్ ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ బ్లాక్ అవ్వకుండా ఒక స్కెఫోల్డ్ లాగా పెడతామంట, that is స్టంట్.
okay.
ఈ రాను రాను ఏంటంటే ఈ స్టంట్ టెక్నాలజీస్ కూడా చాలా ఇంప్రూవ్ అవ్వకుండా వచ్చినాయి. ఇంతకుముందు బాగా బేర్ మెటల్ స్టంట్స్ అని వచ్చేవి ఇనీషియల్గా, ఏంటంటే అవి దానిలో డ్రగ్ ఏమి ఉండదు. ఇప్పుడు తర్వాత ఏంటంటే డ్రగ్ ఎల్యూటింగ్ స్టంట్స్ అని వచ్చినాయి. అవి ఏంటంటే అది బ్లాక్ కాకుండా మళ్ళీ బ్లాక్ కాకుండా దాని నుంచి మెడికేషన్ వస్తా
ఓకే. మళ్ళీ రిలీజ్ చేస్తూ మెడికేషన్ ఓకే.
రిలీజ్ చేస్తూ ఉంటుంది అనమాట. డ్రగ్ ఎల్యూటింగ్ స్టంట్స్ అంటాం. అది వచ్చింది. దాని తర్వాత మళ్ళీ అడ్వాన్స్డ్ మళ్ళీ second generation drug eluting stents వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా బయోవాస్కులర్ అబ్జార్బబుల్ స్టంట్స్ అంటే కొన్ని రోజుల వరకు స్టంట్ ఉంటుంది, తర్వాత అబ్జార్బ్ అయిపోతుంది. సో మామూలు నేటివ్ వెజల్ ఎలా ఉంటుందో అలా ఉండిపోతుంది, స్టంట్ అనేది ఉండదు.
ఓకే. అది ఆ తర్వాత మళ్ళీ ప్రాబ్లం ఉండదా?
అదే అబ్జార్బబుల్ స్టంట్స్. ఆ తర్వాత ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అండ్ ఈ మధ్యగా కొత్తగా ఏంటంటే ఇప్పుడు కొత్తగా డ్రగ్ ఎల్యూటింగ్ బెలూన్స్ అంటున్నాం. ఈ not even stent, just balloon with drug. ఏంటంటే మనం డైలేట్ చేసినప్పుడు ఇమీడియట్గా డ్రగ్ రిలీజ్ చేస్తుంది.
అండ్ బెలూన్ డీఫ్లేట్ చేసినాక ఇంకా స్టంట్ ఏమి ఉండదు. సో స్కెఫోల్డ్ కూడా ఉండదు. సో ఇవన్నీ కూడా సెలెక్టివ్గా వాడుకుంటాం. ఏ పేషెంట్కి ఎక్కడ ఏది రిక్వైర్మెంట్ ఉంటుందో దాని ప్రకారం మనం చూస్ చేసుకుని వాడతాం అనమాట.
ఓకే.
సో ఈ స్టెంట్ టెక్నాలజీ ఎవాల్వ్ అవుతున్న కొద్దికి మన ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా బాగా పెరిగినాయి.
ఓకే.
ఇంటర్వెన్షన్ కార్డియాలజీలో we are able to better deal with the complex lesions.
Okay. అంటే ఇప్పుడు ఈ స్టంట్, ఇప్పుడు మీరు అన్నారు పేషెంట్ని బట్టి ఏది కావాలో అది చేస్తామని. ఈ స్టంట్స్ అనేవి ఎవరికి ఎక్కువగా ఉపయోగపడతాయి? ఏ పేషెంట్స్లో ఈ స్టంట్ వేస్తారు?
See, స్టెంట్ ఎన్ని వేసుకున్నాము, అన్ని వేసుకున్నాము అది కాదు. అంటే స్టెంట్ వేసినప్పుడు అది మూసుకుపోకుండా మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కంపల్సరీగా యాంటీప్లేట్లెట్స్ అవి ఆపకుండా వాడాలి. అది లేదంటే మళ్ళీ స్టంట్ మూసుకుపోతుంది. ఆల్సో స్టంట్ మూసుకుపోవడానికి కారణాలు నెంబర్ ఆఫ్ స్టంట్స్ ఎక్కువ. నెంబర్ ఆఫ్ స్టంట్స్ ఉన్న వాళ్ళకి కూడా రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఎంత పెద్ద స్టంట్ అయితే అంత ఎక్కువ రిస్క్ ఉంటుంది. అండ్ మన లైఫ్ స్టైల్, మనం life style active smoking, cholesterol ఎక్కువ ఉండడము, ఫుడ్, మన స్ట్రెస్ లెవెల్స్, ఇవన్నీ కూడా యాడప్ అవుతాయి.
ఫుడ్, ఆల్కహాల్.
జస్ట్ because మనం స్టంట్ వేసాం ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుందంటే కాదు. We have to modify our lifestyle according to the situation.
Okay. అంటే ఇప్పుడు మీరు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అన్నారు కదా! ఈ లైఫ్ స్టైల్‌కి సంబంధించి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఇంకా వాళ్ళు ఎలాంటి ఎక్సర్‌సైజెస్ అనేవి చేస్తూ ఉంటే ఈ స్టంట్స్ వరకు, అంటే ఒకసారి ఇది డయాగ్నోస్ అయిన తర్వాత మనకి మాక్సిమం బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్న వాళ్ళలోని మనకి ఎక్కువగా వస్తుందని తెలుసు. సో, ఒకసారి లైఫ్ స్టైల్‌లో ఎలాంటి చేంజెస్ అయితే ఈ స్టంట్స్ వరకు వెళ్ళకుండా ఉంటారు?
మనకి ఫ్యామిలీ రిస్క్ ఒకటి చాలా ఇంపార్టెంట్. హార్ట్ అటాక్స్ రావడానికి ఫ్యామిలీ రిస్క్ ఒకటి చాలా ఇంపార్టెంట్.
ఫ్యామిలీ రిస్క్ అంటే?
ఫ్యామిలీ హిస్టరీ అనేది జెనెటిక్ పొటెన్షియల్, మన జెనెటిక్ రిస్క్ ఒకటి ఉంటుంది.
జెనెటిక్, ఓకే.
దాన్ని we cannot change. What we can change అంటే మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఏవైతే ఉంటాయో మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? మనకు ఇప్పుడు డయాబెటీస్ ఉంది. డయాబెటీస్ మనకు వచ్చిన తర్వాత మనం బ్లడ్ షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడానికి ట్రై చేయాలి. అంటే మనం డయటరీ అడ్జస్ట్మెంట్స్ మనం చేసుకోవాలి. లో కార్బ్ డయట్స్, ట్రీట్మెంట్, మందులు కరెక్ట్గా వేసుకుని బ్లడ్ షుగర్ మెయింటైన్ చేసుకోగలిగితే ఒకటి. రెండోది స్మోకింగ్ హ్యాబిట్స్ కానీ, dietary habits and fry items, బయట స్ట్రీట్ ఫుడ్ తింటున్నప్పుడు వాళ్ళు అదే ఆయిల్లో రీయూస్ చేసి రీయూస్ చేసి that is more risky. Fry items అవన్నీ కొంచెం తగ్గించుకొని, salt, low salt diet, hypertensive ఉన్న వాళ్ళలో low salt diet will help. అట్లానే వెయిట్ లాస్, మనం ఒబిసిటీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒబీస్ పేషెంట్స్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు ఏంటంటే బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ ఉన్నా బాగున్నా కూడా అవి సరిగ్గా పనిచేయదు. దాంతో ఏంటంటే షుగర్ కంట్రోల్లో ఉండదు. ఇట్స్ కాన్స్టెంట్గా మన బాడీలో ఇన్ఫ్లమేటరీ స్టేట్ తయారవుతుంది. ఇన్ఫ్లమేటరీ స్టేట్ ఉన్నప్పుడు ఏంటంటే రక్తనాళాలు దే ఆ స్ట్రెస్కి కంటిన్యూస్గా గురయ్యి they plaques అనేది ఫామ్ అవడము, అబ్స్ట్రక్షన్ పెరిగిపోవడం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏంటంటే ఇంక్రీజ్ అయిపోతుంటుంది అనమాట.
అయితే కొంతమందిలో మనకి సడన్ గా జిమ్ చేస్తున్నాడు, ఇప్పుడు ఎక్సర్సైజెస్ చేయాలంటారు, జిమ్ చేస్తున్నప్పుడు చాలా మంది కొలాప్స్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చి పడిపోతూ ఉంటారు.
సో
అది దేనికి కారణం అంటారు?
అది సడన్ కార్డియక్ డెత్ అని అందరికీ రావు. కొంతమందికి ఏంటంటే
నేను అందుకే కొంతమంది అన్నాను.
కొంతమందిలో ఏంటంటే ఆ స్ట్రెస్ లెవెల్స్ తీసుకునే శక్తి ఉండదు. అంటే ఒకటి sudden cardiac death risk HOCM అంటాం, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతీస్. వాళ్ళు ఏంటంటే అబ్స్ట్రక్షన్ ఉంటుంది, డైనమిక్గా అబ్స్ట్రక్షన్ ఉంటుంది. హార్ట్ పంపింగ్ అప్పుడు బ్లడ్ సప్లై సరిగ్గా లేక అబ్స్ట్రక్షన్ ఉన్నప్పుడు ఏంటంటే సడన్గా సింకోప్ వచ్చేస్తుంది, సడన్గా అరిథ్మియాస్ రావడము, హార్ట్ ఇరెగ్యులర్గా కొట్టుకోవడము, దానివల్ల ఏంటంటే అరిథ్మియాస్ వచ్చినప్పుడు they suddenly arrest అవుతారు.
Okay.
అది ఎవరు అనేది మనం స్క్రీనింగ్ చేసుకుని ఎవరు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో మనం స్క్రీనింగ్ చేసుకుంటాం, అందరికీ చేయము. అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో చేసుకుంటాం మామూలుగా. యాక్టివిటీ లెవెల్స్ అంటారా, మనం మోడరేట్ టు సివియర్, మనం జనరల్గా డైలీ యాక్టివిటీలో మనం మోడరేట్ యాక్టివిటీ చేసుకోవచ్చు. Aggressive cardio work 2 to 3 times a week is good, ఎందుకంటే హార్ట్ పంపింగ్ యాక్షన్ అనేది మెయింటైన్ చేసుకోవడం చాలా important.
Okay. Okay doctor. Thank you. Thank you very much.